దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
బిగ్గరగా చెప్పాలి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 మంచి వాక్య భాగం చదువుకుందాం కీర్తన గ్రంథం నుంచి.
అదే ఓపెన్ చేశా. నా పేజ్ నెంబర్ వేరు అంటే
గొడవ చేయమాకండి, మాట్లాడకూడదు. ఈ మాటలన్నీ పడలేదు. బా, బా, ఈ పిల్లలు. యాభై ఒకటవ కీర్తన పదే వచనం చదువుకుందాం. అయితే పది వచనాల వరకు నాతో చెప్పండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము.
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
నీ వాత్సల్య బాహుళ్యము నా అతిక్రమములను తుడిచివేయుము.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
ఉమ్. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది.
నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను.
నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను.
నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడుదువు.
కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు.
తీర్పు తీర్చినప్పుడు
తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడు.
నిర్మలుడుగా అగపడుదువు. నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
నేను పాపమునే పుట్టినవాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు.
నీ అంతరంగములో సత్యము కోరుచున్నావు.
ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదువు.
ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియచేయుదుము.
నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము.
నేను పవిత్రమైనట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము.
హిమము కంటే తెల్లగా నున్నట్లు నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము.
హిమము కంటే తెల్లగా ఉన్నట్లు నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము.
ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము.
ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము.
అప్పుడు నీవు విరిచిన ఎముకలు
అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
హర్షించును. నా పాపములకు విముఖుడవు కమ్ము.
నా పాపములకు నా విముఖుడవు కమ్ము.
నా దోషములన్నిటినీ తుడిచివేయుము.
నా దోషములన్నిటినీ తుడిచివేయుము.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగచేయుము.
నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పట్టించుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు.
నీ సన్నిధిలో నుండి నా త్రోసివేయకు.
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
నీ పరిశుద్ధాత్మకు నా యొద్ద నుండి తీసివేయకు.
రక్షణానందము నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
రక్షణానందము నీ రక్షణానందము మాకు మరలా పుట్టించుము.
సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము.
సమ్మతి గల మనసు నన్ను దృఢపరచు.
దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్ చెప్తూ అందరూ ఆమేన్.
ఆమేన్.
మంచిది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా.